Hi friends, welcome back to our channel. కుట్టు మిషను నాదైతే పాడైపోయిందండి. అది ఏమవుతుందంటే పద్దాకల దారం అనేది లాగుతూ ఉంది. ఇంక అందువల్ల కుడుతున్నా కానీ పడుతుందిలే కానీ కాకపోతే గట్టిగా తొ తొక్కాల్సి వస్తుంది, అంత గట్టిగా ఉంది. సరేలే ఒకసారి అయితే మిషన్ అయితే బాగా చేయించుకొని వద్దాము. చాలా అయింది నేను తెచ్చుకొని కూడా, two years almost two years దాటింది. నేను వేరే వాళ్ళ దగ్గర వాళ్ళు వాడుతుందే తీసుకున్నాను. బాగా చేయించడానికి వెళ్తే ఆయన అన్నాడు, ముందు దారం ఎక్కించిన తర్వాత బాబిన్ పెట్టమ్మా, ముందు బాబిన్ పెట్టి దారం పెడితే ఇట్లాగే అతుక్ అంటే దారం ఇలా స్ట్రక్ అయిపోతూ ఉండిద్ది. ఇదిగోండి చూపిస్తున్నాను కదా, ఇలా దారం మొత్తం చుట్టుకొని పోయి కుట్టడానికి కూడా కష్టంగా అనిపిస్తుంది. ఇలా దారం మొత్తం తీసి మొత్తం అయితే క్లీన్ చేసేసి ఆయిలింగ్ అయితే పెట్టారు మొత్తము. చాలా అయింది అసలు. నేను ఇప్పుడే ఫస్ట్ టైం ఇట్లా నేను మిషన్ కొనుక్కున్న తర్వాత ఇలా ప్రాబ్లం రావడం. అది ఆయన సింపులే ఏం లేదని చెప్పారు. ఇంకా సరే అని మొత్తం అయితే అక్కడంతా చెక్ చేపిచ్చేసుకొని ఆయిల్ అయితే పెట్టించేసేసుకొని ఇంక ఇంటి దగ్గరికి అయితే వచ్చామండి. దీనికైతే మొత్తం కాస్ట్ అయినా వన్ ఫిఫ్టీ రూపీస్ అయితే తీసుకున్నారు మొత్తం. అలాగే కొంచెం క్లీన్ కూడా చేశారు మొత్తం, అంటే ఏమన్నా ఉన్నా కానీ కొంచెం అవి ఇవి లూజ్ అయినాయి, చాలా నాళ్ళు అయింది కదా అని అన్నారు. ఇంక సర్లే తర్వాత తీసుకోవచ్చులే కొత్త అని, ప్రజెంట్ వాడటానికేగా అందుకని నార్మల్గానే ఉన్నాయి వాటిని ఆయన అయితే బాగా చేయించిన తర్వాత నన్ను ఒకసారి అయితే ట్రై చేయమ్మా, నీకు ఎట్లా వచ్చిందో చూద్దామన్నారు. ఇంక అక్కడే నేనైతే ట్రై చేసి ఇంటికైతే వచ్చాను. ఇంటికి వచ్చిన తర్వాత ఇంక మా వారు స్నాక్స్ అయితే తీసుకొని వచ్చారు. ఇంక ఇంట్లో ఏం చేయలేదు, ఇంక అందుకని బయట బజ్జీలు గారెలు అవి అయితే తీసుకొని వచ్చారు. నేనైతే ఇంక బజ్జీలు తిన్నాను, మా పిల్లలేమో గారెలు తిన్నారు. బజ్జీ అయితే కొంచెం మంటగానే అనిపించింది, ఇంకైనా కానీ స్పైసీ స్పైసీగా అయితే తిన్నాం. తిన్న తర్వాత చాలా డ్రెస్సులు ఉన్నాయి కుట్టాల్సినవి, అసలు నేను ఏమి కుట్టలేదు. ఎగ్జామ్స్ అయిపోయి వచ్చిన తర్వాత కుడదామని చాలా డ్రెస్సులు అయితే అట్లాగే పెట్టుకున్నాను. కానీ కుట్టడానికేమో ఇంకా మిషన్ అయితే పాడైపోయిందని ఇంక నేనైతే అసలు కుట్టిన వరుసన ఒక టూ డేస్ అయితే ట్రై చేసా కానీ అంత మంచిగా అయితే ఏం రావట్లేదు. బాగా ప్రెస్ చేసి కా తొక్కాల్సి వస్తుంది, అందులో కరెంటుది కూడా లేదు. ఇంక అందుకని కొంచెం అయితే వెయిట్ చేశాను. ఇంక ఇప్పుడైతే మిషన్ బాగా అయిపోయింది కదా, అందుకని లైనింగ్ల కోసం అయితే వచ్చాను. నేను శారీస్ని కూడా ఇలా లాంగ్ ఫ్రాకులుగా అయితే కుట్టుకుందామని ఒక టూ శారీస్ కూడా తీసుకున్నాను. అంటే నాయి ఆల్రెడీ నేను కట్టుకున్న వాటినే లాంగ్ ఫ్రాకులుగా అయితే కుట్టుకుందామని అన్నిటి కోసం లైనింగ్లు అయితే మామూలు డ్రెస్సులు అలాగే అంబ్రిల్లా టాప్స్ వాటన్నిటికి చాలా ఉన్నాయి. అవన్నీ అయితే తీసుకొని వచ్చేసిన తర్వాత పిల్లలకైతే అన్నం పెట్టేసేసి నేను కూడా అన్నం తినేసి ఇంక ఇంట్లో పనులన్నీ అయిపోయిన తర్వాత ఇదిగోండి ఈ శారీ అయితే నేను సిక్స్ ఫిఫ్టీ పెట్టి తీసుకున్నాను. ఇదైతే ఒకసారి కట్టుకున్నాను, నాకు ఇంక కట్టుకోబుద్ధి కావట్లేదు. ఇంక అందుకని సర్లే లాంగ్ ఫ్రాక్ అయితే కుట్టుకుందామని దీనికైతే లైనింగ్ అయితే తెచ్చుకున్నాను. ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుండిద్ది కదా, orange and blue colour combination ఎంత బాగుందో. కాకపోతే చాలా వరకు శారీస్ నాకు బ్లూ కలర్ కాంబినేషన్తోనే ఉన్నాయి. ఇంకా అందుకని ఇంక నేనేమో ఎందుకులే ప ప్రతిసారి శారీస్ ఎప్పుడైనా లాంగ్ ఫ్రాకులు లాగా కూడా కుట్టుకుంటే బాగుంటాయి అని లాంగ్ ఫ్రాకుల కోసం అయితే ఇట్లా అయితే లైనింగ్లు అయితే తెచ్చుకున్నాను. ఇవేమో ముప్పై రూపాయల ముక్కలు, అవి కూడా వాటికి కూడా లైనింగ్ అయితే తెచ్చేసేసుకున్నాను.
అలాగే డ్రెస్సులు కూడా ఉన్నాయి. డ్రెస్ మెటీరియల్స్ డ్రెస్ మెటీరియల్స్కి ఏమో నేను అంతకుముందు కుట్టుకుందాం అనుకున్నా కానీ ఎగ్జామ్స్ చదువుకోవడం ఇంకా అవన్నీ కుదరకైతే కుట్టుకోలేదు. ఇదైతే నేను ఆన్లైన్లో తీసుకున్నాను డ్రెస్ మెటీరియల్ ఒకటి. ఇంకొకటేమో మామూలుగానే ఆకృతికి అయితే వెళ్ళాను. ఆకృతికి వెళ్ళినప్పుడు నాకైతే ఈ డ్రెస్ మెటీరియల్ ఏమో ఫైవ్ ఫిఫ్టీ పడింది. చాలా స్మూత్గా అసలు ఎంత బాగుందో, మెత్తగా సమ్మర్కి అయితే బాగా ఉపయోగపడిద్దని మొన్న ఈ మధ్య రీసెంట్గా ఒక ట్వంటీ డేస్ బ్యాక్ అయితే తీసుకున్నాను. ఎగ్జామ్స్కి వెళ్ళినప్పుడు వినకొండలో అయితే తీసుకున్నాను. ఇంక వీటన్నిటికైతే లైనింగ్లు తెచ్చుకున్నాను. ఇవన్నీ కుడదామని ఇవన్నీ కుట్టేసరికి ఒక త్రీ డేస్ అయితే పట్టిద్ది. డ్రెస్సులు అయితే ఒక టూ డేస్ అయిపోయినా, మామూలు లాంగ్ ఫ్రాక్లు కాబట్టి రోజుకి ఒక్కొక్కటైనా కుట్టుకోవచ్చు, లేకపోతే అది ఇంక మన ఇష్టం, మన ఇంట్లో మిషనే కదా. నేను బయట వాళ్ళు కూడా అసలు కుట్టను, నాయనే నేనే కుట్టుకుంటాను కాబట్టి నాకు పెద్ద పని అయితే ఎక్కువేం పట్టదు. ఇదైతే ముప్పై రూపాయల ముక్క, అసలు ఎంత బాగుంది, మెత్తగా స్పాంజీ లెక్కన. దీనికి కూడా లైనింగ్ తెచ్చుకున్నాను. వీటన్నిటికైతే దేని దేని దేనికి లైనింగ్లు తెచ్చుకున్నాను, ఏమేమి కట్ చేసుకోవాలి అవన్నీ చూసుకొని ఇంక మొత్తం అయితే లోపలైతే పెట్టేసేసి ఇంక ఇంట్లో పనులన్నీ ఆల్రెడీ కంప్లీట్ అయిపోయినాయి. ఎట్లాగో పిల్లలకి హాలిడేస్ ఇచ్చారు, ఇంక మా వారికి అయితే ఇంకా హాలిడేస్ ఇవ్వలేదు. ఇంక సరే అని ఇంట్లో కూడా కసువు చేసేసుకొని, అంటే అంట్లు కూడా చాలా ఉన్నాయి, అంట్లు మొత్తం కడిగేసేసేసుకొని ఇంకా టీవీ చూస్తూ పనుకున్నాం. పనుకునేసరికి ఆల్మోస్ట్ టెన్ అలా అవుతుంది. పిల్లలకు కూడా హాలిడేస్, అందులో మధ్యాహ్నం నిద్రపోతున్నారు కదా, నైట్ నిద్రపోవడానికి కూడా చాలా అంటే ఆలస్యమే పడుతుంది బాగా. ఓకే ఫ్రెండ్స్, ఈ video నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.